Jai Hind guys, welcome to our channel. నేను మీ కోచ్ గిరి, నేషనల్ అథ్లెట్. సో ఈరోజు వచ్చేసి మనకు ఇరవై ఏడో తారీఖు ఈరోజు సెలెక్షన్స్ ఉన్నాయండి. ఫస్ట్ ఎంట్రన్స్ సింపుల్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత మెడికల్ అండ్ ఇంకా ఫిలప్స్ ఒకటి, రన్నింగ్ అనేది ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు నా టెస్ట్లలో ఎవరైతే పాస్ అవుతారో, మినిమం క్వాలిఫై అవుతారో వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. ఎనీవే, ఈ ఇప్పుడు అయితే ఎగ్జామ్ అయితే స్టార్ట్ చేసినామండి. మనం ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు పిల్లలు, ఇంకా దూరం దూరంకి వెళ్ళి వస్తారు కాబట్టి మనము ఇంకా టైం పడుతుంది పిల్లలు రానికి. ట్వెల్వ్ వన్ లెవెన్ అట్లా రావచ్చు, మేబీ వన్ ఓ క్లాక్ కూడా రావచ్చు. అప్పుడు టూ ఓ క్లాక్ వరకు అయితే నేను గ్రౌండ్లోనే ఉంటా. మన స్టేడియం ఇది, ఇక్కడ ఆఫీసు, ఈ స్టేడియం ఆఫీస్ ఇది, స్టేడియం గ్రౌండ్ అండి. ఇప్పుడు ఎగ్జామ్ రాస్తున్న విద్యార్థులు వీళ్ళకు మీకేమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? ఇచ్చిన మ్యాథ్స్ క్వశ్చన్లలో మ్యాథ్స్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా question paper? Twenty four thirty six seventy eight find the answer. L C M చేయాలి, ఓకేనా? Next different the seventeen square root. ఈ పదిహేడును సెవెంటీన్ను రెండు సార్లు ఇంటూ చేయాలి, ఓకేనా? రైట్, ఇంటూ చేసి ఎంత వస్తుందో ఆన్సర్ ఎంత వస్తుందో అక్కడ రాయండి. Different the eight cube root. ఎయిట్ను cube అంటే ఏమి ఇస్తాం, ఏమంటుండు? ఎయిట్ను ఎన్నిసార్లు? మూడు సార్లు ఇంటూ చేయండి, ఆన్సర్ ఎంత వస్తుందో రాయండి. Next different the twelve into twelve into twelve into twelve answer. Twelve ఎన్నిసార్లు ఇంటూ చేయమంటుండు? మూడు సార్లు. ఆన్సర్ ఏందో రాయండి. Next divide the three thousand four hundred fifty nine. ఎంతమందికి? తొమ్మిది మందికి పంచండి. మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు ఉన్నాయి, అవి తొమ్మిది మందికి పంచండి. అది ఎంత వస్తుందో ఆన్సర్ రాయండి. ఇది క్వశ్చన్ పేపర్. నెక్స్ట్ మనం జీకే అనేది, జిఎస్ అనేది అడుగుతాను, కొంచెం మామూలుగా జనరల్ జనరల్ అడుగుతాను, సింపుల్ సింపుల్ క్వశ్చన్స్ అడుగుతాను. అవి మ్యాక్సిమం అవి కూడా ఇంట్లో ఫైవ్ రావాలి, అందులో ఒక ఫైవ్ రావాలి. కొంచెం క్రాస్ అవుతుంది హ్యాండ్. ఫ్రీగా పెట్టు, ఫ్రీగా పెట్టు.
వరకు సెట్. కొంచెం పచ్చిగా ఉంది, కొద్దిగా వస్తుంది. స్లిప్ ప్లే. రిలాక్స్. పిచ్చే మోడ్. ఇంకా దగ్గర నువ్వు ఒకటి పడుకో, ఇటు పడుకో. స్లిప్. ఫ్రీ పెట్టండి, ఫ్రీ పెట్టండి. పడుకో, పడుకో. నువ్వు నెక్స్ట్ పడుకో. మూమెంట్ వస్తుంది, పడుకో. నువ్వు కూర్చో. మీరు లేము, మీరు లేండి. మౌత్ ఓపెన్ చేయి. ఇట్లా మాస్క్ మాస్క్ ఉండే కదా. నాలుక పైకి, పైకి, క్లోజ్. ఐస్ నన్ను చూడు, పెద్ద కళ్ళు. ఇక్కడ నువ్వు ఇక్కడ పెద్ద ఈ కళ్ళు.
కంటే ఒకటి ఇట్లా ఓపెన్ చేయి ఐస్, నా దగ్గర స్ట్రైట్ చూడు. ఈ రిఫిల్ ఉంది కదా, ఈ రిఫిల్ని ఎటు దిప్పితే, ఈ పెన్ ఎటు దిప్పితే అటు ఐస్ రీడ్ చేయాలి. ఫేస్ ఎటు ఊపొద్దు ఊపొద్దు ఈడ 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 చివరిలో చూడాలి. ఓకే, స్టీల్ని చూడు, స్టీల్ రెడీయా? జంప్ అవుతుంది లెఫ్ట్ I jump కానీ స్టెప్ కూర్చో, సీదా బయట స్ట్రైట్ ఇట్లా కూర్చో, సీదా బయట. చూసారా? ఇప్పుడు ఇది చూడండి, ఈయన హై చూడండి ఎలా ఉంటుందో. ఇగో దగ్గరకు వస్తుంది, ఎంబడి ఈ లెఫ్ట్ I అనేది ఎగిరిపో సైడ్కి ఎంబడి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళి లాస్ట్ ఇయర్ మెడికల్లా సాగర్, అబ్బాయి పేరు సాగరు, ఇప్పుడు ఎంఈజీ సెంటర్ బెంగళూరులో ఉన్నాడు. అయితే అబ్బాయి సేమ్ ప్రాబ్లం, ఇట్లా ఎగిరి ఇట్లా సైడ్కు దగ్గరకు వస్తుంది, ఇట్లా ఇగో ఇట్లా సి ఇలా చూసారా అది ఎట్లా వెళ్ళిపోతుంది చూడు, మెల్లగా వెళ్ళిపోతుందా? అయితే అది ఎందుకు వెళ్ళిపోతుంది అంటే ఇది ఎక్కువసేపు నిలబడదు, కన్ను లాగుతూ ఉంటుంది, గుంజుతున్న కన్ను జూ అని ఇట్లా లాగుతూ ఉంటుంది, నొప్పిలేస్తుంది, అట్లా ఎగిరిపోతూ ఉంటుంది. అప్పుడు ఏమైతే మెడికల్ రివ్యూ రాస్తారు. మనం తెలియక వాళ్ళు ఏం చేస్తారు, పిల్లలు మళ్ళీ పోతారు ఎంహెచ్కు, ఏం చేస్తారు మళ్ళీ చెక్ చేస్తారు, సేమ్ పెన్ పెట్టి అది చెక్ చేస్తారు. కన్ను ఎగిరి మళ్ళీ సేమ్ అలా సైడ్కి వచ్చేసింది అనుకో, క్లోజ్ ఉండి ఆయన ఎవరైతే డాక్టర్ ఉన్నాడో మెడికల్ చెక్ చేసి ఆయన తను ఇట్లా ఇట్లా కొద్దిసేపు ఆపుతాడు, ఆపేంత వరకు అది ఇలాగే ఉండాలి, దగ్గరికే ఉండాలి. ఇప్పుడు తీసినాకనే మళ్ళీ అవి కూడా యథావిధిగా మూమెంట్ ఇవ్వాలి, బయటికి వెళ్ళిపోవాలి.
అప్పుడే ఫిట్, లేకపోతే అన్ఫిట్ అవుతుంది. దీనికి మార్గం ఏం చేశారంటే చూడండి, రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. చేస్తా చేస్తూ ఉంటే అది అలాగే స్ట్రైట్గా నిలబడిపోతుంది, క్లోజ్ అవుతుంది. ఇట్లా దగ్గరికి వస్తుంది, ఇట్లా దగ్గరకు ఇలా వస్తుంది అండి దగ్గరికి. స్టార్టింగ్లో పది పుషప్ చేస్తావు, పది కంటే ఎక్కువ చేస్తావా?
చేయలేను సార్.
చేయాలంటే ప్రాక్టీస్ చేయాలి.
ప్రాక్టీస్ కావాలి.
ఇది కూడా ప్రాక్టీస్ చేసి నిలబడుతుంది. కొందరికి నిలబడతాయి ఐస్ అనేది, కొందరికి నిలబడతాయి, కొందరికి ఏమో కొందరికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి మెడికల్లో సాల్వ్ అవుతాయి. అందుకే ఈ మెడికల్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. అర్థమైందా మీకు చెప్పేది? కొందరు ఏమనుకుంటారు మెడికల్ టెస్ట్ అంటే ఏంది, ఏముంటుంది ఏ ఏంది అనుకుంటాం, కానీ ఇంకా పర్సనల్ పార్ట్స్, ప్రైవేట్ పార్ట్స్ చాలా ఉంటాయండి. ఇది ఒకటి నేను చూపించింది. ఇంకా నెంబర్ ఆఫ్ మిస్టేక్స్ ఉంటాయి, టీత్స్ ప్రాబ్లం ఉంటుంది, టంగు ప్రాబ్లం ఉంటుంది. టంగు అయితే కొందరికి కల్వకుర్తి అబ్బాయి, అబ్బాయి పేరు శశికుమారు, ఇప్పుడు ఆర్మీలో జాబ్ చేస్తున్నాడు, ప్రజెంట్ ఆర్మీలో ఉన్నాడండి మా స్టూడెంట్. అయితే అబ్బాయికి ఈ టంగ్ ఉందిగా, ఇట్లా ఇట్లా ఉంది కదండి, ఇప్పుడు ఇట్లా ఉంటే ఏం కాదు, ఆను పైకి నాలుగే పైకను పైకి ఇట్లా ఇట్లా అట్లా పైకను లోపల మార్చు, ఇది వదిలే, ఎస్, ఈ నరం కనబడుతుంది కదా, ఈ నరము ఈడి వరకు ఈడి వరకు ఈ నరం అనేది అతుక్కున్నాయి రెండు.
లేట్ క్లోజ్.
ఈ నరం ఈ నరం అనేది ఈడి వరకు ఉంటుండే. అయితే ఆ అబ్బాయికి ఏం చేసినామంటే ఒక ఫిజిషియన్ తోలుకు ఫిజిషియన్ డాక్టర్ తను తోలుకుపోయి ఆ యొక్క ఈ నరం అనేది ఈడి వరకు ఉన్నదాన్ని కాస్త చిన్నగా సిజరింగ్ ఆపరేషన్ చేయించి ఈ నరం అనేది సాల్వ్ చేసినాం. అప్పుడు నాలుగు మాట కూడా క్లియర్ అయింది, క్లియర్ వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఇట్లా ఆ నరం అనేది ఈ వరకు అతుక్కొని ఉంటే కొందరు పిల్లలకు అతుకు అతుక్కొని ఉంటుంది, ఆ ప్రాబ్లం అవుతుంది మెడికల్లో, రీమెడికల్ రాస్తారు, తర్వాత లాస్ట్ అన్ఫిట్ చేస్తారు, ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఈ మెడికల్ పాయింట్స్ అనేది చెప్తున్నా దీనికోసం. ఈ మెడికల్ ఎందుకు అంటే ఇందుకోసం. ఇలాంటివి ఇంకెన్నో పాయింట్స్ ఉంటాయి, ఇంకా పర్సనల్ పార్ట్స్ ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి టెస్ట్లు. కాబట్టి అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను. ఇప్పుడైతే ఆర్మీ పోవాలని నిర్ణయించుకుంటే ఓకే, కానీ ఆర్మీకి పోయే కంటే ముందు ఏమేమి ప్రాసెస్ ఏముంటుంది, ప్లస్ ఈ మెడికల్ ఎందుకు, ఇవన్నీ అంటే ఎందుకయ్యా అంటే ఆర్మీలో ఫస్ట్ ఎగ్జామ్ ఉంది, ఎగ్జామ్ పాస్ అవుతారు, ఈవెంట్స్ కొడతారు, ఈవెంట్స్ కొట్టిన తర్వాత మెడికల్ ఉంటుంది లాస్ట్కు. ఆ మెడికల్ అన్ఫిట్ అయింది అనుకోండి, ఏదో చిన్న పాయింట్ వల్ల ఇంటికి వచ్చేస్తారు, ఎగ్జామ్ ప్రిపరేషన్ అయింది వేస్ట్, ఈవెంట్స్ ప్రిపరేషన్ అయ్యే టైం అంతా వేస్ట్, ఎంత హార్డ్ వర్క్ చేసి హార్డ్ వర్క్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం అవుతుంది.
ఈవెంట్స్ పోయింది, ఈవెంట్స్కు ప్రాక్టీస్ చేసిందంతా శ్రమ అంతా వృధా అయిపోతుంది. అట్లా జాబ్ రాదు. ఈ టైం అంతా, ఈ సమయం ఆరు నెలలు ఏడు నెలల సమయం ఏదైతే ఉందో ఆ సమయం అంతా వృధా అయిపోతుంది. ఆ వృధా కాకుండానే దీనికి ఈ మెడికల్ అనేది నిర్వహిస్తున్నాం. ఈ మెడికల్ ఒకటి పాస్ అయింది అనుకోండి, నైంటీ నైన్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. హండ్రెడ్ నైన్ హండ్రెడ్కు నైంటీ నైన్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తున్నాను. ఎందుకంటే ఈ మెడికల్ మెయిన్ మెడికల్ ఇంపార్టెంట్. ఓకేనా? Thank you all, thank you for watching. Please మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, జై హింద్, జై భారత్. Up up one up two up three up. Please నాన్న, మీరు బయట కూర్చోండి. నువ్వు కూడా నీది అయిపోయింది, నీది అయిపోయింది ఇంటర్వ్యూ, వెళ్ళిపో బయటికి. నేను పిలిచినప్పుడు రండి. Your self introduction please. నీ సెల్ఫ్ అంటే నీ గురించి నువ్వు చెప్పు, నాకేం చెప్పాలనుకున్నావు.
My name is B. Sniper. I am from Chaudapalli. My, my father name is Chandra. My mother name is Manjula. I am I complete inter B P C.
Inter BiPC, how many marks inter?
Eight eight thirty one.
Eight thirty one inter, very good. Okay, women body how many bones?
Two nought six.
నీ helium which block? Idea? Sorry, no. B అంటే బోరాన్, ఇదే కదా
అవును
కెమిస్ట్రీలో ఇలాగే కదా రాసేది. అయితే హైడ్రోజన్ అంటే ఏమితో ఎట్లా రాస్తాం?
H E.
HE. HE అంటే
Hydrogen.
H E hydrogen,
Hydrogen.
Helium
Hydrogen H E కాదు సార్, హీలియం హెచ్ఈ.
మళ్ళీ ఇందాక మీరే అన్నారు కదా ఇందాక హైడ్రోజన్ అంటే హెచ్ఈ అన్నారు కదా.
హైడ్రోజన్.
సరే, okay okay you done personal.
sir నా నా పేరు హరికృష్ణ.
Yes,
నేను మా నాయన పేరు అంజయ్య, మా అమ్మ పేరు లక్ష్మి.
good,
నాది ఇంటర్ ఎంపీసీ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు ఐటీఐ చదువుతున్నాను.
very good. A group తీసుకు?
నాది Midjil sir, M P C sir.
Midjil M P C, శబాష్.
వచ్చిన కాడికి రాస్తా సార్, నాకు కొన్ని అర్థం కాలేదు. వెనకాల ఒకటి ఉంది.
ఓకే,
అది మూడు కంప్లీట్ చేసి ఐదు ఒకటి.
సాల్ట్ని లిక్విడ్గా మార్చొచ్చా?
మార్చు సార్. ఏది మార్చదు సార్.
మార్చొచ్చా?
వాటర్ తీసుకుని, అంటే వాటర్ తీసుకుని మార్చు, వాటర్తో మారదు.
ఓకే. వాటర్ని మార్చొచ్చా ద్రవ రూపంలో?
లేదు సార్, మారవని ద్రవ రూపంలోనే ఉంటుంది సార్ అది.
గుడ్. వాటర్లో ఎన్ని హైడ్రోజన్స్ ఉంటాయి?
వాటర్లోనా సార్? ఒకటే సార్.
ఒక హైడ్రోజన్ ఉంటుందా?
లేదు సార్, అసలు ఉండనే ఉండదు సార్ దాంట్లో.
హైడ్రోజన్ ఉందా?
ఉండదు సార్.
ఆక్సిజన్ మండే గుణం ఉంటుందా ఆక్సిజన్కి?
ఆక్సిజన్కి ఏమన్నా ఉండదు సార్.
ఉండదా?
ఆక్సిజన్.
చెప్పొద్దు, ఏం చెప్పొద్దు. సరే నాన్న, thank you. జీవితం కంప్లీట్. ఓకే నాన్న, అందరు రండి. ఏమ్రా, ఏం రాసినవురా? అరే ఏం పేపర్ కరెక్షన్ చేయలే బాబు, ఏంది ఏది మరి? ఏం లేవు. సర్లే.